Mancherial జిల్లా జన్నారం డివిజన్ పరిధిలోని ఇందన్పల్లి ఫారెస్ట్ రేంజ్ కార్యాలయం ఆవరణలో అక్రమంగా ఫర్నిచర్ తయారు చేస్తున్నారని సమాచారం మేరకు ఫ్లయింగ్ స్క్వాడ్ బృందం తనిఖీ చేసి అక్రమ ఫర్నిచర్ తయారీ నిజమని ఉన్నతాధికారులకు నివేదించారు. కానీ చర్యలు మాత్రం చేపట్టలేదు. గతంలో జన్నారం రేంజ్ పరిధిలో డీప్ ఫారెస్ట్ లో ఉన్న ఓ గ్రామంలో ఫర్నిచర్ తయారు చేస్తూ పట్టుబడిన ఘటనలో ఓ సెక్షన్ ఆఫీసర్ను సస్పెండ్ చేసిన అధికారులు మౌనంగా ఎందుకున్నారో అర్థం కావడం లేదని స్థానికులు అంటున్నారు. జన్నారం డివిజన్ ఆఫీసర్ లేకపోవడంతో సిబ్బంది ఇష్టం వచ్చినట్లు వ్యవహరిస్తున్నారని ఆరోపించారు.
జన్నారం మండలం సంబంధించిన ఏ గ్రామంలో అయినా పేద ప్రజలు వంట చెరుకు కొరకు కానీ వెళ్తే ఇది టైగర్ జోన్ అయిపోయింది, ఇక్కడ ఎలాంటి వంట చెరుకు తీసుకెళ్ళొద్దు, తునికాకు కూడా వెళ్ళడానికి వీల్లేదని చెప్పి అధికారులు స్ట్రిక్ట్గా మరి వాళ్ళకు ఆదేశాలు ఇస్తూ ప్రజలకు భయభ్రాంతులకు గురి చేస్తూ, ముఖ్యంగా గత వారం క్రితం ఒక రేంజ్ ఆఫీసర్ ఒక రేంజ్ ఆఫీసర్ పరిధిలో వాళ్ళ హెడ్ క్వార్టర్లో క్వార్టర్లో మరి కొంత ఫర్నిచర్ చేయించుకొని మరి అమ్ముకుంటున్నారా లేకపోతే ఫర్నిచర్ ఇంటి కొరకు చేయించుకుంటున్నారా నాన్ పర్మనెంట్ కట్టెతోటి ఇప్పటి వరకు మేము దాని మీద ఎఫ్డిపిటి గారికి మరి ఇన్ఫర్మేషన్ ఇవ్వగా ఎఫ్డిపిటి గారు ఫ్లయింగ్ స్క్వాడ్ ఎఫ్ఆర్ఓ మంచిర్యాల గారికి ఇక్కడికి ఎంక్వైరీ మీద పంపించడం జరిగింది. మరి ఎంక్వైరీ జరుగుతుందని చెప్పి వారం రోజుల నుంచి ఇప్పటి వరకు దాన్ని నామమాత్రంగానే ఎంక్వైరీలు చేస్తూ మరి అధికారిపై ఎలాంటి చర్యలు తీసుకోకపోగా, మరి ముఖ్యంగా ఇక్కడ ఎవరైనా ప్రకృతి ప్రేమికులు కానివ్వండి, మరి ఎవరన్నా మామూలుగా ట్రాక్టర్ ఒక ఇంటి కొరకు ఒక దొడ్డుసుకు కావాలని మామూలుగా చిన్న ఒర్రెలకు వెళ్తే మా ఫారెస్ట్లోకి మా ఆర్ఎఫ్లోకి ట్రేస్ పాస్ అయిందని చెప్పి మరి పిఆర్లు ఇష్యూ చేసి కేసులు బనాయించడం జరుగుతుంది. మరి ఈరోజు ఇస్లాంపూర్లో పర్మనెంట్ ఉందని చెప్పి రెండు బ్యాంబు లారీలు మరి నింపుకొని గత నాలుగు నుంచి ఐదు రోజుల క్రితం ఇస్లాంపూర్ నుంచి ఇందన్పల్లి రేంజ్ పరిధిలో నుంచి దాదాపు పది కిలోమీటర్ల దూరం నుంచి ఒక ఫారెస్ట్లోకి వెళ్ళి రావడం జరిగింది. మరి అది ట్రేస్ పాస్ కాదా? మరి ఒకవేళ ట్రేస్ పాస్ అయినట్లయితే ఎందుకు టైం పాస్ చేస్తున్నారు అధికారులు? దాని మీద కేసు చేసి ఇక్కడనే ఉంచేది కాకుండా మరి ఈ రేంజ్ కాదు అది ఉడుంపూర్ రేంజ్ అని చెప్పి అక్కడికి బదలాయిస్తూ మరి దాన్ని పీరియడ్ టైంను గడుపు గడుపు గడపడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు ఒక తాటి చెట్టు కింద కూర్చొని పాలు తాగుతున్నా అంటే ఎవరైనా నమ్ముతారా? మరి ఫారెస్ట్ క్వార్టర్లో మరి ఎవరైతే ఎఫ్ఆర్ఓ గారు రెసిడెన్స్గా ఉంటారో ఆ క్వార్టర్లో ఒక లోడ్ వెళ్ళే ఫర్నిచర్ ఒక లోడ్ వెళ్ళే ఫర్నిచర్ను మిషన్లు పెట్టుకొని చేయిస్తూ ఉంటే మరి దానిపైన అధికారులు ఇప్పటి వరకు అసలు ఇన్ఫర్మేషన్ నేను కాకుండా ఇంకెవరైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. ఆ ఇన్ఫర్మేషన్ మీద మేము మరి ఇన్ఫర్మేషన్ లాగితే ఎఫ్డిపిటి గారికి ఆల్రెడీ కంప్లైంట్ చేయడం జరిగింది. ఎఫ్డిపిటి గారు దీని మీద తగు చర్య మేము ఇమ్మీడియట్గా తీసుకుంటామని చెప్పి ఎనిమిది రోజులు గడిచిన ఇప్పటి వరకు చర్య తీసుకోవడం లేదు. దీని మీద చర్య తీసుకోకపోతే అదే ఫర్నిచర్ ఫోటోలతోటి అదే ఏదైతే ఫర్నిచర్ చేయిస్తాడో మరి అక్కడ ఉన్న ఫొటోస్ తోటి ఒక హెడ్ క్వార్టర్లో ఫారెస్ట్ హెడ్ క్వార్టర్లో చేయించడం అనేది ఎంత సిగ్గుచేటు. ఎందుకంటే ఎంత ఎఫ్ఆర్ఓ అయినా ఆయన ఒకవేళ చేయించుకోవాలనుకున్నా పర్మిట్ కట్టే ఉన్నా ఆయన ఎక్కడో చేయించుకోవాలి, ఫారెస్ట్ రేంజ్ ఆఫీస్లో చేయించుకోవడం ఆయనకి ఎవరు ఇచ్చిన హక్కు? మరి ముఖ్యంగా పేద ప్రజలకు ఇబ్బంది పెట్టడం, మరి ఎఫ్ఆర్ఓ లెవెల్లో అధికారులు మాత్రం వాళ్ళ వాళ్ళ అవసరం ఉన్న ఫర్నిచర్ రెండు రెండు బాక్స్ బెడ్లు మరి ఏదైతే ఉంటో సోఫాలు మరి దాన్ని ఇంట్లోనే మిషన్ పెట్టుకొని ఇంట్లోనే కలరింగ్ మిషన్ పెట్టుకొని మరి అడ్లలతో చేయించుకొని మరి ఇక్కడ నుంచి సప్లై చేయడం జరుగుతుంది. దీనిపైన ఒకవేళ అధికారులు పూర్తి స్థాయిలో విచారణ జరిపి అధికారిని ఇట్లా సస్పెండ్ చేయకపోతే దీని మీద పెద్ద ఎత్తున మేము ఎన్టీసీఏ లెవెల్లో కూడా పోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.